విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరియస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో three B H K four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
రాజేష్ గారు, అంటే మనకి ఈ రోజు మార్నింగ్ నుంచి కూడా అందరూ కూడా చాలా మంది ఈ టాపిక్ మీద పలు రకాలుగా డిస్కషన్ చేస్తూ ఉన్నారు. నా మెయిన్ పాయింట్ ఏంటంటే సార్, రాజకీయ నాయకులకి అంటే సినిమా ఇండస్ట్రీకి ఉన్నంత యూనిటీ రాజకీయ నాయకులకి లేదేమో. సినిమా ఇండస్ట్రీలో వాళ్ళ ఆడవాళ్ళని కానీ సినిమా ఇండస్ట్రీ గారిని గౌరవాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు పడుతున్న తపన రాజకీయంలో ఉన్న రాజకీయ నాయకులు పడట్లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయాల కోసం వీళ్ళు వీళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా బయటికి లాగేస్తున్నారు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అంటే మనం దాని గురించి కామెంట్ చేయకూడదు, కానీ అక్కడ ఉన్న తప్పుల్ని ఎత్తి చూపుతున్నా సరే సహించలేకపోతా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మనం అవుననుకున్నా కాదనుకున్నా డ్రగ్ ఇష్యూ అన్నది సినిమా ఇండస్ట్రీలో చాలా విపరీతంగా ఉంది. దాని మీద రకరకాల కామెంట్లు కూడా వచ్చినాయి, రకరకాల ఇన్వెస్టిగేషన్లు కూడా చేశారు. కానీ అదేంటో బయటికి ఇప్పుడు దాకా రాదు. కానీ రాజకీయ నాయకుల్లో ఏ చిన్న తప్పు జరిగినా సరే ఎత్తి చూపుతారు. ఈరోజు సమంత గారినో లేకపోతే ఇంకో కొంతమందినో అన్నారని చెప్పి కొండా సురేఖ గారు అంతమంది సినిమా వాళ్ళంతా బయటకు వచ్చి గగ్గోలు పెట్టేశారు సార్. మరి అదే పరిస్థితి భువనేశ్వర్ గారిని కామెంట్ చేసినప్పుడు ఏమైంది, Pawan Kalyan గారిని కామెంట్ చేసినప్పుడు ఏమైంది, అప్పుడు ఎందుకు రాలేకపోయారు వీళ్ళు? వీళ్ళే కదండి డబుల్ స్టాండర్డ్స్, సినిమా ఇండస్ట్రీ వాళ్ళే కదా డబుల్ స్టాండర్డ్స్. వీళ్ళేదో నీతి పరులాగా ఈరోజు గొప్ప గొప్ప మాటలు చెప్తా ఉన్నారు, అసలు తప్పులు జరుగుతున్నప్పుడు మాత్రం కామ్గా ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి సార్ మనం?
చాలా కీలకమైన అంశం ఇది. ఒకటి మనం ఇక్కడ అందరూ అర్థం చేసుకోవాల్సిన ఇష్యూ ఏంటి అంటే, కొండా సురేఖ గారు ప్రస్తుత తెలంగాణ క్యాబినెట్ మినిస్టర్. ఆమె విమర్శలు చేసే స్టేజ్లో లేరు. ఆమె అధికారము, యంత్రాంగము అంటే సర్వహంగులు చేతిలో ఉన్న మహిళ. ఒక రకంగా మాట్లాడుకుంటే ఆమె వయసుకి ఆమె స్థాయికి ఇవాళ బీఆర్ఎస్ సోషల్ మీడియా ద్వారా ఆమెని ట్రోల్ చేయటమే నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. దాన్ని కూడా మనం సమర్థించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆ ట్రోలింగ్ వల్ల ఎదురయ్యే బాధ ఏంటి, ఆ అవమానం ఏంటి అనేది ఆమె స్వయంగా అనుభవించున్నారు. అటువంటి బాధను అనుభవించిన కొండా సురేఖ గారు దానికి ప్రతిస్పందనగా తన ప్రత్యర్థుల్ని విమర్శించే సందర్భంలో ఈ రాజకీయాలకి సంబంధం లేని సమంత నాగార్జున ప్రస్తావన తీసుకురావడం అనేది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. ఎప్పుడైతే ఆమె ఈ విధమైన స్పందన వ్యక్తం చేసిందో, సంబంధం లేని వ్యక్తుల్ని ఇందులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ప్రస్తావన ద్వారా కేటీఆర్ని విమర్శించే ప్రయత్నం జరిగిందో, చాలా మంది నుంచి కొండా సురేఖ గారి మీద విమర్శలు ఎక్కుపెట్టారు. ఆ విమర్శలు ఎక్కుపెట్టిన నేపథ్యంలోనే కొండా సురేఖ గారు ఇవాళ ఉదయం వారి విఘ్నతను ప్రదర్శిస్తా తన వ్యాఖ్యను ఉపసంహరించుకుంటూ బహిరంగంగా క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. సమంత ప్రస్తావన తీసుకురావటం నేను చేసిన తప్పు, నా వ్యాఖ్యను ఉపసంహరించుకుంటున్నా, క్షమాపణ చెప్తున్నా అని చెప్పని తన హుందాతనాన్ని చాటుకున్నారు.
అయితే ఇక్కడ నా ఇంకొక సలహా ఏంటి అంటే కొండా సురేఖ గారికి, ఆమె ఆరోపించినట్టుగా కేటీఆర్ గారు టెలిఫోన్ ట్యాపింగ్ కి పాల్పడి ఆ టెలిఫోన్ ట్యాపింగ్ వల్ల చాలా మంది హీరోయిన్ల జీవితాలతో చెలగాటమాడుకున్నారు. కొందరి కెరీర్ అర్ధాంతరంగా ముగిసిపోయింది, కొందరు వైవాహిక జీవితాలు, వైవాహిక సంబంధాలు కూడా తెగతెంపులు చేసిన పరిస్థితులు సృష్టింపబడ్డాయి. దీనికి కేటీఆరే కారణం అని చెప్పని మంత్రి హోదాలో ఉండి కొండా సురేఖ గారు ఆరోపణలు చేస్తా ఉన్నారు. నా ఉద్దేశం ఏంటి అంటే కొండా సురేఖ గారు ఆరోపణలకు పరిమితం కావడానికి వీలేదు. ఇక్కడ నిజంగానే కేటీఆర్ గారి వల్ల అటువంటి దురాఘాతాలు జరుగుంటే, ఆ జరిగినాయి అని చెప్పని నిర్ధారణ ప్రభుత్వం దగ్గర ఉంటే ఎందుకని ప్రభుత్వం కేటీఆర్ గారిని ప్రాసిక్యూట్ చేసే ప్రయత్నం చేయట్లేదు? Telephone tapping case Revanth Reddy గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత చాలా వేగంగా విచారణ జరిగింది కదా, చాలా మంది పోలీసు అధికారులు అరెస్ట్ అయ్యారు కదా. ఆ టెలిఫోన్ ట్యాపింగ్ కి బాధ్యులుగా చాలా మంది పోలీసు అధికారులు సస్పెండ్ కూడా అయ్యారు కదా. ఆ కన్సర్న్ అధికారి ప్రభాకర్ రావు విదేశాల్లో దాక్కుని మళ్ళీ ఇప్పటివరకు ఇండియాకి రాలేదు కదా. మరి అధికారుల స్థాయిలో వాళ్లే ఈ నిర్ణయం తీసుకుని అమలు చేశారా? వాళ్ళకేంటి అవసరం? కేసీఆర్ గారికి ప్రత్యర్థి రాజకీయ నాయకుల కుటుంబాల్లోకి చొరబడి వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగత విషయాలు సేకరించి తద్వారా కేసీఆర్ గారికి రాజకీయ ప్రయోజనం కలిగించాల్సినంతటి అవసరం అగత్యం అధికారుల స్థాయిలో వాళ్ళకే ఉంటుంది. ఖచ్చితంగా ఇది ఎవరి ఆదేశాలతోటి ఈ టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది? ఆ నిర్ణయం తీసుకుంది ఎవరు? ఆ లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేసింది ఎవరు? వాళ్ళ చేత ఈ యాక్టివిటీ సంవత్సరాల తరబడి కొనసాగించింది ఎవరు? ఆ కొనసాగించిన ఆ డేటా పోలీస్ అధికారులు ఎవరితో షేర్ చేసుకున్నారు? ఆ షేర్ చేసుకున్న డేటా ప్రాతిపదికగా లబ్ధి పొందింది ఎవరు? ఈ దిశగా ఎందుకని విచారణ జరగటం లేదు? అధికారుల స్థాయికి పరిమితం ఎందుకు అయిపోయింది? ఇవాళ ప్రభుత్వాధినేతల అండదండలు లేకుండా ఈ టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిందా? కేసీఆర్ గారా లేకపోతే హోమ్ మినిస్టర్ గారా? ఆ కన్సర్న్ పార్టీ ప్రెసిడెంట్ గా, వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న కేటీఆర్ గారా? ఎవరు ఈ నిర్ణయాధికారం చేతిలో పెట్టుకొని ఈ విధమైన అకృత్యాలకు పాల్పడింది? ఆ దిశగా ప్రభుత్వం ఎందుకు విచారణ జరపట్లేదు? కే కేటీఆర్ గారు నిజంగానే టెలిఫోన్ ట్యాపింగ్ పడ్డ పాల్పడ్డ ఆధారాలు మీ దగ్గర ఉంటే రాజకీయ విమర్శలు ఎందుకు ఎక్కువ పెడతా ఉన్నారు? ముందు తీసుకెళ్లి బొక్కలేయండి, విచారణ చేయండి. ఆ అధికారం మీ చేతిలో ఉంది, ప్రజల అధికారం మీకు కట్టబెట్టారు. స్వయాన రేవంత్ రెడ్డి గారు కూడా ఆ టెలిఫోన్ ట్యాపింగ్ బాధితులే కదా. రేవంత్ రెడ్డి గారి ఇంటి బయటే ఈ టెలిఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి రేవంత్ రెడ్డి గారి కుటుంబంలోని వ్యక్తిగత విషయాలు కూడా విన్నారు అని కదా టెలిఫోన్ ట్యాపింగ్ విచారణ జరుగుతున్న సందర్భంగా వచ్చిన ఆరోపణలు. ఆఖరికి వారి బెడ్రూమ్ లో వారి ప్రైవేట్ సంభాషణలు కూడా వీళ్ళు విన్నారు అనే ఆరోపణలు వచ్చాయి కదా. మరి అన్ని అకృత్యాలకు పాల్పడ్డ అధికారులను అయితే అరెస్ట్ చేశారు, కానీ అన్ని అకృత్యాలకి పాల్పడేలా ప్రేరేపించిన ప్రభుత్వాధినేతలు, పెద్దలు, ఆ రోజు కీలక స్థానాల్లో ఉన్న వ్యక్తులను ఎందుకు ఉపేక్షిస్తా ఉన్నారు? మొట్టమొదట వాళ్ళని కూడా అరెస్ట్ చేయండి.
మీకు అధికారం చేతిలో ఉంది, మీరెందుకు సామాన్యులాగా మీరు నేను ఒక సగటు పౌరులు రోడ్డు మీద నిలబడి ఆరోపించినట్టుగా మంత్రి స్థాయిలో ఉండి కొండా సురేఖ గారు ఆరోపణలకు ఎలా పరిమితం అవుతారు? అటువంటి తప్పులకు చేసిన వాళ్ళని ఎవరినైనా సరే శిక్షించే చట్టపరంగా వాళ్ళని బాధ్యత చేయగలిగే అధికారం మీ చేతిలో ఉన్నప్పుడు మీరు సామాన్యులాగా ఆరోపణలకు పరిమితం కావటం అనేది ఒక రకంగా తెలంగాణ సమాజం కూడా హర్షించదు. ఇక మీరు ప్రస్తావించిన అంశం, ఎస్, ఎప్పుడైతే కొండా సురేఖ గారి నుంచి ఈ విధమైన ఆరోపణలు వచ్చాయో, అక్కినేని నాగార్జున కుటుంబ ప్రస్తావన వచ్చిందో, ఒక రకంగా అక్కినేని నాగార్జున నాగ చైతన్యల వ్యక్తిత్వాన్ని నడిబజార్లో పెట్టేశారు కొండా సురేఖ గారు. అంటే తమ ఆస్తుల పరిరక్షణ కోసం తమ ఇంటి కోడల్ని కేటీఆర్ గారి దగ్గరికి పంపించడానికి నాగార్జున సిద్ధపడినట్టుగా, ఆ సిద్ధపడ్డ సందర్భంగా తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటం కోసం ఇటువంటి తప్పు నేను చెయ్యను అని చెప్పని, అవసరమైతే నా కాపురాన్ని తెగతెంపులు చేసుకుంటాను అని చెప్పని సమంత ప్రతిఘటించినట్టుగా కొండా సురేఖ గారు చెప్పారు. ఇది నూటికి నూరు పాళ్ళు ఆక్షేపణీయం. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టుగానే ఆ విధమైన కంపల్షన్ కేటీఆర్ కనుక క్రియేట్ చేస్తున్నట్టయితే మొట్టమొదట ఈ అంశాన్ని మొత్తానికి లైబుల్ కేటీఆర్ అవుతాడు. ఇవాళ అక్కినేని నాగార్జున నాగ చైతన్య బ్లేమ్ చేయడం కాదు, మొట్టమొదటిగా పనిష్ చేయాల్సింది కేటీఆర్ని. ఇక్కడ ప్రైమ్ అక్యూజ్డ్ తను అవుతాడు. అంటే ఒక కుటుంబాన్ని నిలువున విచ్ఛిన్నం చేసిన బాధ్యుడిగా కేటీఆర్ నిలబడతాడు. ఆ విధమైన సాక్ష్యాధారాలు ఉంటే ప్రభుత్వ పరంగా వాళ్ళు చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. ఇక ఇండస్ట్రీ ప్రతిస్పందన, ఎస్, నిన్నటి నుంచి చూస్తా ఉన్నాం, చాలా మంది నటీనటులు, సాంకేతిక నిపుణులు అందరూ కూడా ఈ అంశంలో సమంతకి అక్కినేని నాగార్జునకి మద్దతుగా స్పందన తెలియ తెలియజేస్తా ఉన్నారు. కొండా సురేఖ గారి మీద విమర్శలకు పెడతా ఉన్నారు. నాగార్జున గారి సతీమణి అమల గారు అయితే సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారిని రేవంత్ రెడ్డి గారిని రాహుల్ గాంధీ గారిని కూడా ట్యాగ్ చేస్తూ ట్వీట్లు సంధిస్తా ఉన్నారు. బాధితులుగా తమ హక్కుల పరిరక్షణ కోసం నాగార్జున ఇంకొకరు ఇంకొకరు పోరాటాన్ని మనం సమర్థిద్దాం. అదే సందర్భంలో వాళ్ళకి నైతికంగా మద్దతు తెలపడానికి ముందుకొచ్చి ఇవాళ మా వ్యక్తిగత జీవితాల్లో మీరెందుకు మీ రాజకీయాల కోసం మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు అని చెప్పిన ఇండస్ట్రీ పెద్దలు, ఇండస్ట్రీ ప్రముఖులు వారికి మద్దతుగా నిలవటాన్ని, కొండా సురేఖ గారిని ప్రశంసించడాన్ని కూడా సమర్థిద్దాం. మరి అదే సందర్భంలో ఈ రోజే జరిగింది, Pawan Kalyan గారు చిరంజీవి గారి సోదరుడు, ఇండస్ట్రీ నుంచి వాళ్ళ గర్వకారణంగా చెప్పుకోదగ్గ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉన్నారు. అటువంటి ఆయన్ని తిరుమల తిరుపతి దర్శనానికి ఆయన వెళ్తే ఆయనతో పాటు ఆయన కుమార్తెలు కూడా అకంపెనీ వెళ్తే ఆ కుమార్తె ఫోటోని వైసీపీ సోషల్ మీడియా ట్రోల్ చేస్తూ ఆమెను బాడీ షేమింగ్ చేస్తా ఉన్నారు.
అసలు Pawan Kalyan గారి కుమార్తెల్ని లక్ష్యంగా చేసుకుని ట్రోల్ చేయాల్సిన అవసరం వైసీపీ వాళ్ళకి ఏంటి? వాళ్ళు చేసిన తప్పేంటి? వాళ్ళు చేసిన పాపం ఏంటి? అంటే Pawan Kalyan గారి కుమార్తెలుగా పుట్టడమేనా? జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ ప్రత్యర్థిగా Pawan Kalyan గారు ఉండటం వల్ల ఇవాళ ఆయన కుమార్తెలు టార్గెట్ అవ్వాలా? వాళ్ళు ఏమైనా క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నారా? అసలు వాళ్ళ వయసులు ఎంత? ఇవాళ వాళ్ళని ఎందుకు జుగుసాకరంగా ట్రోల్ చేస్తా ఉన్నారు? ఆ అంటే ఆ విధంగా ట్రోల్ చేస్తున్నప్పుడు ఇది తప్పు, జగన్మోహన్ రెడ్డి నీ వ్యవహార శైలి మార్చుకోవటం లేదు, ఆ రోజు నువ్వు కూడా రాజకీయంగా Pawan Kalyan గారిని టార్గెట్ చేయడం కోసం ఆయన వైవాహిక జీవిత జీవితాల గురించి పదే పదే ప్రస్తావిస్తూ వచ్చావు. జుగుసాకరమైన భాషతోటి బహిరంగ సభల్లో Pawan Kalyan గారి పెళ్లిళ్ళ గురించి ప్రస్తావించావు. ఆయన కార్లు మార్చినట్టుగా పెళ్ళాలని మారుస్తాడు అనే సంస్కారహీనపు పదప్రయోగంతో ఆయన విమర్శిస్తూ వచ్చావు. ఇది సరే సహేతుకం కాదు కదా అని చెప్పని ఏ సందర్భంలో కూడా Pawan Kalyan గారికి మద్దతుగా జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికి ఏ సినీ ప్రముఖుడు కూడా ముందుకు రాలేదనేది వాస్తవం. స్వయాన ఇండస్ట్రీలో బతుకుతున్న పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్ పెట్టి Pawan Kalyan గారిని ఎంత దూషిస్తూ ప్రెస్ మీట్లు పెట్టింది కూడా చూసాం మనం. అంటే తాగి ప్రెస్ మీట్ పెట్టి ఎంత జుగుసాకర పదజాలంతో విమర్శలు చేసింది చూసాం. అలాగే మరొక అగ్ర కథానాయకుడు ఎన్టీ రామారావు గారి కుమార్తె భువనేశ్వర్ గారు, బాలకృష్ణ గారికి స్వయానా సోదరి, ఆమెని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అనుయాయులు నిండు అసెంబ్లీ సాక్షిగా మరి అత్యంత జుగుసాకరంగా ఆమె వ్యక్తిత్వానికి పాల్పడ్డ రోజు కూడా మరి ఇది తప్పు, మీరు ఎందుకు ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పని కూడా ఏ ఇండస్ట్రీ ప్రముఖుడైనా సరే ముందుకొచ్చి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిని ఖండించున్నట్టయితే, ఓహో ఇండస్ట్రీకి సంబంధించిన ఏ కుటుంబంలో ఎవరికి అన్యాయం జరిగినా వీళ్ళందరూ సంఘటితంగా ప్రతిఘటిస్తున్నారు అని చెప్పని మనం కూడా అర్థం చేసుకోవడానికి ఆస్కారం ఉంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే సెలెక్టివ్ గా కొంతమంది విషయంలో ఒక రకమైన స్పందన, మరికొందరి విషయంలో ఇంకొక రకమైన స్పందన వీరి నుంచి వ్యక్తమవుతా ఉంది. ఇవాళ నందమూరి బాలకృష్ణ గారు ఇండస్ట్రీలో అగ్రకథానాయకుడు, ఆయన కుమార్తె బ్రాహ్మణి గారు, ఆమె వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ వైసీపీ సోషల్ మీడియా జుగుత్సాకరంగా ట్రోల్ చేస్తా ఉన్న సందర్భంలో కూడా ఏ రోజు ఏ సందర్భంలో కూడా వారికి మద్దతుగా ముందుకొచ్చి మాట్లాడిన ఇండస్ట్రీ ప్రముఖులే లేరు. అంటే ఇక్కడ అంటే Pawan Kalyan గారు, భువనేశ్వర్ గారు, బ్రాహ్మణి గారు రాజకీయాలతో ముడిపడి ఉన్న కుటుంబాలతో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండటం నేరమా? అంటే రాజకీయాల్లో ఉంటే ఎవరైనా ఏమైనా మాట్లాడటానికి, ఎవరైనా ఏ విధమైన వ్యక్తిత్వానికైనా పాల్పడటానికి అన్న గ్రీన్ సిగ్నల్ దక్కి దక్కినట్ట వీళ్ళు అన్న అంటే వాళ్ళకి మద్దతుగా నిలబడటం వల్ల, వాళ్ళకి మద్దతుగా నిలబడి వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి అని చెప్పని ఎక్స్క్యూజ్ చేసుకోవడానికి ఇండస్ట్రీ వాళ్ళకి ఏమన్నా అదొక అవకాశమా? ఖచ్చితంగా ఎవరిదైనా వ్యక్తిత్వమే, ఎవరిదైనా ప్రైవేట్ జీవితమే, ఎవరి వ్యక్తిత్వ హనానికి పాల్పడ్డా సరే సంఘటితంగానే నిలబడి ప్రశ్నించాలి. కానీ ఇక్కడ నాగార్జున గురించో సమంత గురించో మాట్లాడటానికి ముందుకొచ్చి ముందుకు రా రావడానికి చూపిన ఉత్సాహం మిగిలిన వారి విషయంలో ఆ ఉత్సాహ ప్రదర్శన జరగలేదనేది వాస్తవం. గతంలో చూసాం మనం, రామ్ హీరో వాళ్ళ చిన్నాన్న గారిని ఆయన కోవిడ్ క్వారంటైన్ సెంటర్ దహనం అయ్యి విజయవాడలో డాక్టర్ రమేష్ గారు, రమేష్ గారు రామ్కి స్వయానా చిన్నాన్న,
అవును. అవును.
ఆ ఆయన వైసీపీ ప్రభుత్వం చేత టార్గెట్ గురవుతున్న సందర్భంగా వాళ్ళ చిన్నాన్నకి మద్దతుగా ఒక ట్వీట్ పెట్టాడు అని చెప్పని మొత్తం వైసీపీ సోషల్ మీడియా, వైసీపీ నాయకులు రామ్ని బెదిరిస్తూ ప్రెస్ మీట్లు పెట్టారు. నీ సినిమా ఎట్లా ఆడితే చూస్తామని చెప్పని దౌర్జన్యం చేసే ప్రయత్నం చేశారు. మరి ఆ రోజు రామ్కు మద్దతుగా ఏ ఇండస్ట్రీ నుంచి ఎవరు ముందుకు రాలేదే. ఆ తర్వాత శ్యామ్ సింగరాయ్ సినిమాకి ముందు నాని విషయం కూడా ఇదే విధమైన టికెట్ రేట్లు తగ్గింపు విషయంలో నాని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు అని చెప్పని నానిని కూడా చాలా దారుణంగా బెదిరిస్తూ వైసీపీ నాయకులు అతని సినిమానే టార్గెట్ చేశారు. మరి ఆ రోజున కూడా ఇండస్ట్రీ నుంచి కనీసం వైసీపీ తోటి అంటగాగుతున్న సినీ ప్రముఖులు కూడా అరే ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అని కూడా ఎవరు ధైర్యంగా ముందుకొచ్చి మాట్లాడిందే లేదే. కాబట్టి ఏంటంటే ఇక్కడ నూటికి నూరు పాళ్ళు ఇండస్ట్రీలో కొంతమంది పట్ల సెలెక్టివ్ గా, అంటే వాళ్ళు లెక్కలేసుకొని ఇప్పుడు ఈ అంశంలో మనం స్పందిస్తే ఇక్కడ మనం స్పందన తెలియజేయడం ద్వారా మనం కూడా గుంపులో గోవిందలాగా మద్దతు తెలిపిన వాళ్ళు అవుతాం, మనకు వచ్చే రిస్క్ పెద్దగా ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి లాగా కక్ష కట్టి టార్గెట్ చేసే వ్యక్తిత్వం రేవంత్ రెడ్డి గారిది కాదు కాబట్టి, కొండా సురేఖ గారిది కాదు కాబట్టి వీళ్ళని మనం టార్గెట్ చేసి మన విమర్శలు చేయటం ద్వారా నాగార్జునకి సంఘీభావం తెలిపినట్టు అవుద్ది. అదే సందర్భంలో వీళ్ళకి విమర్శించడం ద్వారా మనం కూడా ఆ వాళ్ళకి మద్దతు తెలిపాము అని చెప్పని ఆనందం పొందుతారు తప్ప, అంటే ఒకరిని చూసి ఒకరు మేము కూడా మద్దతు తెలిపాము, మేము కూడా సంఘీభావం తెలిపాము అని చెప్పని ఎవరు జబలాలు చరుచుకోవటానికి తప్ప నిజంగా బాధితులుగా మారిన అందరి పక్షాన నిలబడి పోరాడిన నేపథ్యం లేదనేది వాస్తవం.